నాయకులు అనే వాళ్ళు చాలా ప్రోయాక్టివ్గా ఉండాలి. వెళ్ళి సంస్థలు ఉన్న వాళ్ళతో మాట్లాడి మనం బతిమలాడి తెచ్చుకోవాల్సిందే తప్పించి మన ఇంట్లో మనం జగన్మోహన్ రెడ్డి గారి లాగా కూర్చుంటే ఎవడో వచ్చి ఒక్క సంస్థ కూడా పెట్టడు. కాబట్టి మీరు ఈ లాస్ట్ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆయన IT శాఖ మంత్రి కానీ, లేకపోతే ఇంకొక మంత్రి కానీ వెళ్ళి ఒక్క ఇండస్ట్రీని కూడా తెచ్చినటువంటి పాపాన పోలేదు. ఎందుకంటే ఆయన ఉద్దేశంలో ఇవన్నీ అవసరం లేదు, నాలుగు డబ్బులు ఇస్తా, బటన్ నొక్కితే సరిపోతే గెలిచిపోతాను అనుకుంటా ఉన్నారు. బట్ ఇదేమైందంటే చంద్రబాబు నాయుడు గారు గత 5 సంవత్సరాల్లో వర్క్ చేసి దాదాపుగా 120 ఇండస్ట్రీస్ని అమరావతిలో తీసుకురావడానికి ప్లాన్ చేశారు. ఒక biggest convention centre, HCL Technologies, Indo Cancer, Basavatarakam Cancer Institute, Indo UK Research Centre, ఇలా ఒక 120 ఇన్స్టిట్యూషన్స్ని ల్యాండ్ ఇచ్చి, జీవోలు ఇచ్చి అన్నీ సెట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ ప్రాంతం క్యాపిటల్ ఉండకూడదని మొత్తం 120 ఇన్స్టిట్యూషన్ని క్యాన్సిల్ చేశారు. అందుకని ఈరోజు ఎంతటి నిరుద్యోగం ఉంది.